చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రిలో నిర్బంధించినప్పుడు మేము అనుకునే వాళ్ళం కుటుంబంలో కూర్చుని, ఏంటి ఈ కష్టాలు, అట్లా ప్రజల కోసం కష్టపడే మనిషిని ఇట్లా నిర్బంధించారని, ఇది అవసరమా మా కుటుంబానికి అని కూడా అనుకునేవాళ్ళం. అట్లాంటిది ఆ యాభై మూడు రోజులు ప్రజలు ఎస్పెషలీ IT వర్గం నుంచి వాళ్ళు మర్చిపోలేదు. చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడ్డారో వాళ్ళ కోసం, వాళ్ళ జీవితాల్లో వెలిగిచ్చిన మనిషిని వాళ్ళు కష్టం మర్చిపోకుండా, వాళ్ళు ఎంత కష్టమైనా వాళ్ళు బయటకొచ్చి ఒక నాయకుడి కోసం అట్లా పోరాటం, వాళ్ళే కాదు మహిళలు, ఎప్పుడు రాని మహిళలు బయటకొచ్చి ఆయన కోసం పోరాడారంటే అది ఎప్పుడు మా కుటుంబం మర్చిపోదు. అదే కాకుండా ఆ గౌరవం నాకు తెలిసి వేరే ఇంకొక నాయకుడికి అట్లా బయటకొచ్చి పోరాడటం ఇంకా మనం చూడము. ఎందుకంటే అది ప్రజలు ఆయన మీద ఉండ నమ్మకం, అది ఎప్పుడు మా కుటుంబం మర్చిపోదు. మేము మా జీవితం కానీ మా కుటుంబం కానీ ఎప్పుడు ప్రజల సేవకే మేము అంకితం.